సాహిత్య సామ్రాట్ అన్నాభావు సాఠే 104వ జయంతిని ఉట్నూరు మండలంలోని తాండ్ర గ్రామంలో శనివారం ఘనంగా నిర్వహించారు. అన్నాభావు సాఠే అసోసియేషన్ సభ్యులు స్మారక జెండా వద్ద అన్నాభావు సాఠే, ఛత్రపతి శివాజీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అన్నాభావు సాఠే సేవలను కొనియాడారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు కాంబ్లే ఉద్ధవ్, సూర్యకాంత్, పరమేశ్వర్, మోతీరామ్, రమేష్, కోత్మాబాయి, రవీందర్, సల్గార్, విష్ణు, బాలరాజ్, సూర్యవంశీ తదితరులు పాల్గొన్నారు.
అన్నాభావు సాఠే 104వ జయంతి తాండ్ర గ్రామంలో అందరూ మా సమాజం తరపున ఘనంగా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే 104వ జయంతి ఎందుకంటే పెద్ద ఎత్తున జరుపుకోవాలని, ప్రతి విలేజ్లో మా మెసేజ్, మా సమాజం మెసేజ్ చేరాలని, ఈ జయంతి వల్ల మా ఏకత, మా బలం అనేది సమాజానికి ఏర్పడుతుందని, ప్రతి వీళ్ళు అన్నాభావు సాఠే అడుగుజాడలు నడవాలని మేము ప్రతి ఒక్కటి కోరుకుంటున్నాం. మా సమాజానికి చైతన్యం చేసేది ఈ జయంతి విశేషంలో. ఎందుకంటే విలేజ్లో ఎందుకంటే మేము అన్నాభావు సాఠే అడుగుజాడలు నడిచి, అన్నాభావు సాఠే ఎట్లయితే సాహిత్యాలు 27 భాషలో ప్రసిద్ధమైనవో, మేము కూడా ఆ జాడలు నడిచి మా విద్య, మా ప్రతి ఒక్క విద్యార్థి చదువులో ముందు సాగాలి, అన్నాభావు సాఠే చరిత్రలో చదవాలి, ప్రతి ఒక్కరికి మోటివేషన్ చేయాలి, ప్రతి ఒక్కరికి అన్నాభావు సాఠే చరిత్ర ప్రతి ఇంట్లో చదవాలి. ఎందుకంటే ఈ విషయం ఎందుకంటే అన్నాభావు సాఠే అంటే మహాకవి. అక్క రష్యా దేశంలో అన్నాభావు సాఠే విగ్రహాలు ప్రతిష్ఠితమైన. ఎందుకంటే మహారాష్ట్ర ముఖ్యమంత్రి మన రీసెంట్గా పోయిన సంవత్సరం మన ఈ అన్నాభావు సాఠే ఎవరికి తెలియకపోదు మన తెలంగాణలో. ఇప్పుడు అన్నాభావు సాఠే అక్క భారతదేశానికి తెలియడం జరిగింది. ఎందుకంటే అన్నాభావు సాఠే అంటే పోయిన సంవత్సరం మన తెలంగాణ ముఖ్యమంత్రి మహారాష్ట్రలో పోయి, వాటేగావ్లో పోయి అన్నాభావు సాఠే జయంతిని అక్కడ పురస్కరించడం జరిగింది. దానివల్ల ప్రతి విలేజ్లో, ప్రతి మండలాల్లో, ప్రతి గ్రామాలలో, ప్రతి డిస్టిక్లో మా తెలంగాణలో జయంతులు జరుగుతున్నాయి. ఈ విషయం ఏంటంటే అన్నాభావు సాఠే మహాకవి, మా ప్రఖ్యాతి గాంచిన వ్యక్తి, మా జాతికి సంబంధించిన వ్యక్తి, మా జాతికి బలం చూపెట్టిన వ్యక్తి. అంటే ఈ జాడలో నడిస్తే ప్రతి ఒక్క విషయాలు అన్నాభావు సాఠే ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాల గురించి చాలా సంఘర్ష చేసి ఈ విజయంతిని సాధించినామని నేను ఇంతటితో ముగిస్తున్నాను.